వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ చేసేది కోడి కూర. అంటే అప్పుడు ఈ బాయిలర్ చికెన్స్ ఏమి ఉండేవి కావు, మామూలు మన ఇంట్లో పెంచుకున్న కోళ్ళనే వండేవాళ్ళు. వాళ్ళు ఏ విధంగా వండేవాళ్ళో నేను మీకు చేసి చూపిస్తాను.
కట్టెల పొయ్యి మీదనే గంట సేపు వండేవాళ్ళు, దాని టేస్ట్ అయితే వర్ణనాతీతం.
కానీ చాలా టేస్ట్ ఉంటుండండి ఆమె వండడమేమో కానీ అస్సలు ఆమె ఆ టేస్ట్ అయితే మనకు అంత చేసినా నాకు ఆ టేస్ట్ అయితే రాదు, చాలా బాగుండేది. పదండి చేసుకుందాం.
ఇది హాఫ్ కిలో చికెన్ అండి. నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు పసుపు వేసుకొని మంచిగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసి పొట్టు తీసి కడుక్కొని కట్టర్లు వేసి చిన్న చిన్న సన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. చూడండి, ఈ కట్టర్తోని ఇట్లా సన్న సన్న ముక్కలుగా మంచిగా చిన్నగా అయితే అన్నీ ఈక్వల్ సైజులో వస్తాయి. ఇప్పుడు మిగతా హాఫ్ కూడా కట్ చేసి మళ్ళీ అదే విధంగా ముక్కలుగా కట్ చేస్తున్నా. ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కట్ చేసుకోవాలి. ఒక రెండు నిమ్మకాయలు తీసుకోవాలండి. మంచిగా జ్యూస్ ఉన్న నిమ్మకాయలు రెండు తీసుకొని వాటిని మధ్యలో కట్ చేసి జ్యూసర్తోని జ్యూస్ అంతా చికెన్లో పిండేసుకోవాలి. అన్నిటికన్నా ముందు నిమ్మకాయ జ్యూస్ పిండడం మూలంగా చికెన్కి విపరీతమైన టేస్ట్ వస్తుంది. చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ప్రతి ముక్కకి నిమ్మకాయ జ్యూస్ పట్టి తింటుంటే పుల్ల పుల్లగా అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ జ్యూస్ ప్రతి ముక్కకు పట్టుకొని తింటుంటే పుల్ల పుల్లగా అసలు ఎంత మంచిగా ఉంటుందంటే మీ టేస్ట్కి బట్టి ఇంకోటి కూడా వేసుకోవచ్చు నిమ్మకాయ. నేను రెండే వేస్తున్నా. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ చికెన్లో వేసేయాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా, మళ్ళీ సరిపోకుండా చూసి వేస్తా, ఎందుకంటే నిమ్మకాయ పిండినాం కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూను వేయించిన ధనియాల పొడి, ఒక టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి, ఒక చిన్న టీ స్పూను మెంతిపిండి, రెండు చిన్న టీ స్పూన్ల పసుపు, రెండు పెద్ద టీ స్పూన్ల హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని అన్నీ మంచిగా ఒకదానికొకటి కలిసేట్టుగా కనీసం ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు కలపడం మూలంగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రతి ముక్కకు పట్టుకొని చికెన్ కూర చాలా టేస్ట్ వస్తుంది. రెండు రోజులు బయట పెట్టినా కూడా ఇది పాడు కాదు. చికెన్ అంతా మంచిగా కలుపుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చికెన్ కూరలో వేసేయాలి.
అన్నీ ఇందులోనే వేసేయాలండి. ఏది పోపు చేయడము కానీ అది ఏమి ఉండదు. మొత్తం మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ రా చికెన్లోనే, అంటే పచ్చి చికెన్లోనే వేసేయాలి. పూర్వకాలంలో ఎవరికి టైం ఉండేది కాదండి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి, వంటలు చాలా ఎక్కువ చేయాల్సి వచ్చేది. అందుకని ఈ విధంగా తొందర తొందర చేసుకునే కూరలే చేసుకునేవాళ్ళు. వాళ్ళు గంటలు గంటలు పొయ్యి మీద పెట్టడము, పోపులు చేయడము అవి ఏం చేసుకోకుండా అన్నీ ఇట్లా కూరకు మొదలే కలిపేసి కట్టెల పొయ్యి మీద పెట్టేసి ఒక ఉడికొచ్చేదాకా పెద్ద మంట పెట్టి తర్వాత కట్టెలన్నీ లాగేసి ఆ నిప్పుల మీద నిదానంగా ఉడికేది అది. టమాటాలు కట్ చేసుకున్న తర్వాత చూయించే గంటతో రెండున్నర గంటల నూనె వేస్తున్నా. ఆ నూనె కూడా చికెన్ పట్టేట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా మనకు షోర్వలాగా కావాలనుకుంటే దానికి తగినంత పెరుగు వేసుకోవాలి. నేను మేమిద్దరమే కాబట్టి నేను కొంచెం వేస్తున్నా. కొన్ని టమాటాలు ఎక్కువ వేసుకొని కొంచెం పెరుగు ఎక్కువ వేస్తే లిక్విడ్ లాగా వచ్చి షోర్ వచ్చి అందరు సరిపోతుంది. పెరుగు కూడా ముక్కలకు మంచిగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. మీరు అబ్జర్వ్ చేసిండ్రో లేదు, దాదాపుగా నేను త్రీ మినిట్స్ కలిపిన మొత్తము స్టార్టింగ్ నుంచి. ఈ కలుపుట్లనే విపరీతమైన టేస్ట్ వస్తుంది చికెన్కి. మొత్తం అంతా దగ్గరకు అనుకొని మూత పెట్టేసి కనీసం ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. చూడండి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎట్లా లిక్విడ్ లిక్విడ్ అయింది చూడండి. అప్పుడే అంతా ఒకసారి మంచిగా కలుపుకొని వంట చేసుకునే కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అసలు వండుకునే దాంట్లోనే కలుపుకోవాలి. పోతే నాది గిన్నె చిన్నగా ఉంది కాబట్టి అలా కలపరాదని ఈ పెద్ద బేసన్ తీసుకొని మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇంకో వంట చేసే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. బేసన్కున్న మసాలా అంతా తీసి కడాయిలో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఒక్క ఉడికొచ్చేంత వరకు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత మొత్తం సిమ్లోనే వండుకోవాలండి, హై మటుకు పెట్టద్దు. ఒక రెండు రెబ్బల కరివేపాకు సుంచి పెట్టుకుంటున్నా. మనకు నచ్చినంత కొత్తిమీర తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
మనము మనం పూర్వీకులను ఫాలో అయ్యి వంట కనుక చేస్తే వంట రుచి విపరీతంగా పెరిగిపోతుంది.
ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఒక రెండు నిమిషాలు అయింది పెట్టి, ఉడుకు మొదలైంది చూడండి. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఫ్లేము సిమ్ చేసుకోవాలి. సిమ్లోనే మొత్తం ఉడికించుకోవాలి. చూడండి సిమ్ చేసిన ఒక్కసారి మూత తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూరలో, ఉడుకుతున్న కూరలో వేసేసుకోవాలి. ఈ టైంలో వేస్తే కరివేపాకు స్మెల్ మంచిగా పట్టుకుంటుంది కూరకు. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చి ఎంత మంచిగా అయింది చూడండి. ఇట్లా ఆయిల్ పైకి వస్తే కూర ఉడికినట్టే. ఈ టైంలో మనము ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేస్తున్నా. ఈ గరం మసాలా నేను చేసుకున్నదే, హోమ్ మేడ్ గరం మసాలా. నేను మ్యాక్సిమం ఏమీ కొనను, అన్నీ ఇంట్లో తయారు చేసుకోవడానికే ఇష్టపడతా. ఇంకా కొన్ని ఉంటాయి తప్పకుండా కొనుక్కోవాల్సినవి, అవైతే కొంటాను, మిగతా అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటా. మనం ఎంత ఇంటి ఫుడ్ తింటే అంత హెల్తీగా ఉంటాము, అది నా కాన్సెప్ట్. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది, ఎంత మంచిగా ఉడుకుతుంది. చపాతీలు పూరీలు చేసుకుంటే షోర్ ఎక్కువ కావాలనుకుంటే చికెన్ మ్యారినేషన్ చేసిన గిన్నె కడిగేసి కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. కొద్దిగా పెరుగు ఎక్కువ వేసుకున్నా లిక్విడ్ ఎక్కువ వస్తుంది, కొన్ని టమాటాలు ఎక్కువ వేసుకున్నా లిక్విడ్ ఎక్కువ వస్తుంది.
ఇంకా ఫైనల్ టచ్అప్ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మొత్తం వేసేస్తున్నా. లుక్ అదిరిపోయింది కదండి. మౌత్ వాటరింగ్ వస్తున్నాయా? వస్తే సేమ్ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా అయిపోయింది, మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత తీయకుండా అట్నే ఉంటే దాని ఫ్లేవర్స్ అన్నీ అందులో బట్టి ఇంకా మంచిగా అవుతుందండి కూర. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. దగ్గర చేసుకున్నా, ఎక్కువ లిక్విడ్ లేకుండా దగ్గర చేసుకున్నా చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు లంచ్ టైం అయిందండి, వడ్డించుకుంటున్నాము.
పెట్టినారా?
ఇట్లా దగ్గర చేసుకుంటే సరిపోదేమో అనుకుంటారు కానీ మంచిగా సరిపోద్దండి. కొంచెం కూర కలుపుకున్నా అన్నం ఎక్కువ అన్నం తినచ్చు, మంచిగా సరిపోతుంది ఇది. కూర వడ్డించిన అన్నం కూడా పెట్టేసిన, ఇంకా మా హస్బెండ్కి ఇచ్చినాను, ఇంకా నేను కూడా వడ్డించుకుంటున్నా అండి. నాకు చికెన్ లెగ్ పీసులు అంటే చాలా ఇష్టము, అందుకోసమనే మా హస్బెండ్ నా కోసమే వదిలేస్తాడు ఆయన, ఇంకా నేను ఉంటే ఆయన తినడు. స్మెల్ అయితే అదిరిపోయిందండి, విపరీతమైన స్మెల్ వస్తుంది, మంచి సువాసన, ఇల్లంతా గుమగుమలాడుతుంది. ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోయి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఒక చికెన్ ముక్క పెట్టుకొని అన్నం కలుపుకుంటున్నా. నేను ఏ ముద్దకు ఆ ముద్దే కలుపుకొని తింటా అండి, అన్నం అంతా ఒకసారి కలుపుకొని తినను. నాకు అది ఎందుకో అలవాటు మొదటి నుంచి. అన్నం అంతా కలుపుకొని తింటే సాటిస్ఫై అనిపించదు. అన్నం కూర ఇప్పుడే అయినాయి కాబట్టి రెండు వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి బాగా. ఇంకా భోంచేస్తున్నానండి, రండి భోంచేద్దాము. అన్నం తినే ముందు యాస్టీస్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ సదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మాత కృప వల్ల తిన్నన్నం మంచిగా అరుగుతుంది. మనం అంతసేపు బాగా కలిపి మ్యారినేషన్ చేసినాం కదా, దాని మూలంగా
అసలు ఎంత సాఫ్ట్గా ఉడికిందంటే ఇట్లా అంటే ఇచ్చుకపోతుంది, ఎంత సాఫ్ట్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే సేమ్ యాజ్ it is ఇదే విధంగా మీరు చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కష్టం కూడా ఏం ఉండదు కాబట్టి ఈజీ కుకింగ్, కుకింగ్ కూడా ఈజీ, టైం కూడా సేవ్ అవుతుంది మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినాం. Thank you, thank you very much.
చికెన్కు మొదటి నిమ్మకాయ పిండడం మూలంగా అసలు ముక్క ఎంత మంచిగా అయిందంటే మంచి పుల్ల పుల్లగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది.
ఎట్లుంది?
బాగుంది, మంచిగా ఉడికింది, సాఫ్ట్గా ఉంది కూర.
సేమ్ వెనకట మా నాన్నమ్మ వాళ్ళు చేదురు చిన్న, మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ టైప్ చేసిన, వాళ్ళు ఎట్లా చేదురో అట్లా చేసిన.
చూడండి ఓవరాల్గా కూర లుక్ ఇది. సేమ్ ఇట్లనే ఒక్కసారి ట్రై చేయండి మీరు.